ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ మాఫియా, ఈ మాఫియా చేసినటువంటి వ్యవహారం ఏ విధమైనటువంటి సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. అయితే ఒక విషయం, ఇక్కడ ఎల్లో మీడియా మాత్రం విపరీతంగా ఏం ప్రచారం చేసిందంటే, వీరందరూ జగన్మోహన్ రెడ్డి కులపోళ్ళే, జగన్మోహన్ రెడ్డికి ముందే తెలుసు, వీళ్ళందరూ కలిసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఈ పని చేశారు అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉంది. ఇక్కడనే అనూహ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగిన ప్రశ్నలతో నోట్లో నుంచి మాట చెప్పలేక, సమాధానం చెప్పలేక తెలుగుదేశం పార్టీ అలాగే ఎల్లో మీడియా లాక్ అయిపోయింది. ఏంటి ఆ విషయం అంటే, ఈ లిక్కర్ మాఫియాలో దొరికినటువంటి జయచంద్రారెడ్డి తంబళ్ళపల్లి నియోజకవర్గం నుంచి ఆయనకు బీఫామ్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అయితే ఎలక్షన్లో ఆయన పోటీ చేసేటప్పుడే ఎలక్షన్ వేసినటువంటి బీఫామ్లోనే ఆయన ఆఫ్రికాలో నాకు లిక్కర్ వ్యాపారాలు ఉన్నాయని చెప్పేసి అందులో పొందుపరిచాడు. మరి లిక్కర్ వ్యాపారం ఉందని చెప్పేసి ఆయన నామినేషన్లోనే పొందుపరిచినప్పుడు ఇవన్నీ తెలిసి మీరు తెలుగుదేశం వాళ్ళు ఎలా టిక్కెట్లు ఇచ్చారు అంటే, ఈ వ్యవహారం అంతా ముందు నుంచే నడుస్తూ ఉందని చెప్పేసి ఈ సంచలనమైన నిజాలు వైస్సార్సీపీ బయటకు తీసుకొచ్చింది.